ఈరోజు మన JAGTIAL బిడ్డ మన ఎమ్మెల్సీ జీవనన్న గారు పార్లమెంట్ అభ్యర్థి ఈరోజు నామినేషన్ వేస్తున్న సందర్భంగా మరి స్థానిక మార్కండేయ గుళ్ళో ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. దానికి ప్రజలు భారీ ఎత్తున రావడం జరిగింది. మరి ఆ భగవంతుడి ఆశీస్సులు జీవనన్నపై ఎల్లవేళ ఉండాలి. ఆయన అత్యధిక బాజీ భారీ మెజార్టీతోటి గెలుపొంది రావాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాను. ఆయన ఆశీస్సులు ఆయన పైన ఎప్పుడూ ఉండాలి. అలాగే ఈరోజు నామినేషన్ ఉంది కాబట్టి JAGTIAL నుండి చాలామంది వేలల్లో ఈరోజు నిజామాబాద్కి తరలి వెళ్ళడం జరుగుతుంది. మరి రాబోయే రాబోయే రోజులలో ఆయన అత్యధిక మెజార్టీతో గెలుపొందుతారని ప్రతి ఒక్కరు నమ్మకంతో ఈరోజు బయలుదేరడం జరుగుతుంది. అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరినీ చూస్తుంటే ఇప్పుడు ఆల్రెడీ గెలుపొందినామనే నమ్మకం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జీవనన్నకు ఆశీర్వాదం ఇచ్చి ఆయనను భా భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను మీడియా ద్వారా. అలాగే ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళ వాళ్ళ కుటుంబం పైన ఉండాలని కూడా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఈరోజు పెద్దలు గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి మా ప్రియతమ నాయకుల యొక్క నామినేషన్కు పెద్ద ఎత్తున JAGTIAL జిల్లా కాంగ్రెస్ పార్టీ పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పూట మరి JAGTIAL అసెంబ్లీ సెగ్మెంట్ కానీ కోరుట్ల అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా రైతులు, అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున మన తరలి వస్తున్నటువంటి సందర్భంలో పూట మన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క అభిమానులు, వారి శ్రేయభిలాషులు, మరి పెద్ద ఎత్తున నేను కానీ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరం కూడా, ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలందరం కూడా, మా సోదరి మన MUNICIPAL CHAIRMAN మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, గౌరవ కౌన్సిలర్స్, సర్పంచులు, మాజీ సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ సంఘాలు పెద్ద ఎత్తున తరలి వెళ్ళడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఆ సోమ సోమవారం శివుడి యొక్క రోజు, ఆ దేవదేవుడి యొక్క మార్కండేయ స్వామి యొక్క ఆశీర్వాదము, ఆ గాయత్రి అమ్మవారి ఆశీర్వాదం, ఆ రాముడి ఆశీర్వాదము పెద్దలు జీవన్ రెడ్డి గారికి మరి పెద్ద ఎత్తున ఆశీర్వదించి నిజామాబాద్ పార్లమెంట్లో మరి పెద్ద ఎత్తున ప్రజలు ఆశీర్వదించాలి, గెలిపించి ఆ ప్రజలకు ఈ నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలకు సేవ చేసే ఒక భాగ్యాన్ని ఆ దేవుడు వారికి ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ మేమందరూ పెద్ద ఎత్తున పూజలు చేసి ఈరోజు నా నామినేషన్ బయలుదేరుతున్నాము. ప్రతి ఒక్కరికి పిలుపునియడం జరుగుతుంది. ఒక మార్పు కోరుకొని ఆరు పర్యాలు మంత్రిగా, MLA గా, రెండు పర్యాలు మంత్రిగా, జై జీవన్ రెడ్డి అంటే JAGTIAL, JAGTIAL అంటే జీవన్ రెడ్డిగా ప్రజల మధ్యలో ఉన్నటువంటి నాయకుడు, నిత్యం ప్రజల పక్షాన ఏదో ఒక తపన పడుతూ నా ప్రాంతానికి ఏం మేలు చేయాలి, నేను ప్రజలకు ఏం మేలు చేయాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి నాయకుడు. ఒకసారి మీరు గతంలో ప్రజాప్రతినిధులుగా పనిచేసినటువంటి అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ నాయకులు కానీ, అదేవిధంగా BRS పార్టీ నాయకులు కానీ మన JAGTIAL ప్రాంతానికి ఏం మేలు చేసినా ఒకసారి ఆలోచన చేయండి, మన రైతులకు ఏం మేలు చేసినా ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ ఉన్నటువంటి ఏ మార్క్ అయినా, ఇక్కడ జేఎన్టీ కళాశాల KONDAGATTU కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పొలాస అగ్రికల్చర్ కాలేజ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి డిగ్రీ కళాశాల కానీ, ఇక్కడ ఉన్నటువంటి జూనియర్ కళాశాల కానీ, ఏదైనా కూడా పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క శ్రమతో, వారి యొక్క సహకారంతో ఈ ప్రాంతాన్ని ప్రభుత్వంలో ఉండి తీసుకొచ్చినటువంటి సందర్భంలో మరి నిజామాబాద్ పార్లమెంట్ పక్షాన ఈరోజు వారు పెద్ద ఎత్తున రైతాంగాన్ని పక్షాన గిట నిజామాబాద్ పా పార్లమెంట్ ప్రజలు ఆశీర్వదిస్తే రైతులకు మద్దతు ధర ఇప్పించే విషయంలో కానీ, షుగర్ ఫ్యాక్టరీ తెరిపించే విషయంలో కానీ, పసుపు బోర్డు తీసుకొచ్చే విషయంలో కానీ నూటికి నూరు శాతం మరి అమలు చేస్తారనే విధంగా రేపు పోరాటం చేస్తారు పార్లమెంట్లో. రేపు ప్రా ఏదైతే అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో పూట మరి ఈరోజు నిజామాబాద్ పా పార్లమెంట్ ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేస్తారనే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయాన మరి రేవంత్ రెడ్డి గారు కూడా మరి నామినేషన్లో వారు పాల్గొంటున్నారు. ఈరోజు మేము పెద్ద ఎత్తున జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగానే మనవి చేస్తున్న మన కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి మనవి చేసి సెలవు తీసుకుంటున్నాం.
జై కాంగ్రెస్.
మహేష్ పొద్దున్నే వచ్చి జై శ్రీరామ్.
జై కాంగ్రెస్.
పోదాం, వస్తున్నా వస్తున్నా.
జీవనన్న నాయకత్వం వర్ధిల్లాలి, జీవనన్న నాయకత్వం వర్ధిల్లాలి, జీవనన్న నాయకత్వం.
ఉన్నాయన్న, ఉన్నాయి.